నమస్తే మిత్రులారా, నేటి విద్యా ఉద్యోగ సమాచారానికి స్వాగతం సుస్వాగతం. ఈరోజు చాలా ఇంపార్టెంట్ న్యూస్ అయితే ఉన్నాయి, వాటన్నింటి గురించి తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాము. మార్చిలో గ్రూప్స్ ఫలితాలు, ఇప్పటికే గ్రూప్ వన్ మెయిన్స్ మూల్యాంకనాన్ని పూర్తి చేసిన కమిషన్ వన్ is two నిష్పత్తిలో మెరిట్ జాబితా, ఒక్కొక్క పోస్టుకు ముప్పై ఎనిమిది మంది పోటీ అనేటువంటిది. గ్రూప్ వన్ కావచ్చు, గ్రూప్ టూ కావచ్చు, గ్రూప్ త్రీకి సంబంధించినటువంటి అన్ని కూడా ఫలితాల గురించి అప్డేట్ ఇవ్వడం అనేటువంటి జరిగింది కమిషన్ చైర్మన్ బుర్రా వెంకటేశం గారు. అదేవిధంగా నోటిఫికేషన్ల గురించి కూడా ఇక్కడ మనకు క్లారిటీ ఇవ్వడం అనేటువంటి జరిగింది. అదేవిధంగా ఇక్కడ మనము టెట్ మరియు డిఎస్సికి ప్రిపేర్ అవుతున్నటువంటి ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో తప్పకుండా మనం చేయాల్సిన పని ఏంటంటే, ఇప్పుడు టైం దొరికింది కాబట్టి టెట్ పేపర్ వన్ జనవరి ఎనిమిదో తారీఖు జరిగినటువంటి ఇంగ్లీష్ పార్ట్ వరకు క్వశ్చన్ పేపర్ని నేను ఎక్స్ప్లెయిన్ చేయడం అనేటువంటి జరిగింది. ఎలాంటి క్వశ్చన్స్ అడిగారు ఇంగ్లీష్లో, ఎలాంటి టాపిక్స్ నుంచి ఎలాంటి క్వశ్చన్ వచ్చినాయి, ఎలా వాటిని ఆన్సర్ చేయాలనేటువంటిది షార్ట్ కట్ టెక్నిక్స్ తోటి ఎనిమిదో తారీఖుకి సంబంధించినటువంటి పేపర్ వన్, అదేవిధంగా తొమ్మిదో తారీఖుకి సంబంధించినటువంటి పేపర్ వన్కి సంబంధించింది. అదే రకంగా పదో తారీఖు ఈరోజు అప్లోడ్ చేశాను కాబట్టి వీటన్నింటినీ మీరు తప్పకుండా ఎలా చేయాలనేటువంటిది చాలామంది మదన పడుతున్నటువంటిది ఏంటంటే, అన్న మేము టెట్లో మార్కులు ఇంగ్లీష్లో రావడం లేదు, డిఎస్సిలో జాబ్ కూడా కోల్పోతున్నాం మన ఇంగ్లీష్ వలన అనేటువంటిది చాలామంది చెప్తూ ఉన్నారు. కాబట్టి అలాంటి వాళ్ళ కోసము ఫ్రీగా మీకు అందిస్తున్నాను కాబట్టి వీటిని ఉపయోగించుకోవడానికి ప్రయత్నం అయితే చేయండి. టెట్లో ఎలాంటి క్వశ్చన్స్ అడుగుతూ ఉన్నారు, వాటిని ఎలా ఆన్సర్ చేయాలనేటువంటిది చాలా ఇంపార్టెంట్ అండి. ఇంగ్లీష్లో రూల్స్ నేర్చుకోవడం కాదు, అవి మనం క్వశ్చన్ పైన మనం అప్లై చేయడం ఎలా అనేటువంటిది మనము ఈ వీడియోలో తెలుసుకోవడం అనేటువంటి జరుగుతుంది. కాబట్టి తప్పకుండా అయితే వాటిని వినియోగించుకోవడానికి ప్రయత్నం అయితే చేయండి. ఇంకా మనం చూసినట్టయితే టెట్ మరియు డిఎస్సి అంటే చాలామంది అడుగుతున్నటువంటి ప్రశ్న ఏంటంటే, మార్చిలో గ్రూప్స్ ఫలితాలని చెప్తూ ఉన్నారు కాబట్టి ఇప్పుడు ఉన్నటువంటి సిచ్యువేషన్ ప్రకారము అన్న మార్చిలో మరి డిఎస్సి నోటిఫికేషన్ వస్తుందా? హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది. ఎందుకంటే మార్చిలో గ్రూప్స్ ఫలితాలు అంటే గ్రూప్ వన్ కావచ్చు, అదేవిధంగా గ్రూప్ టూ కావచ్చు, అదేవిధంగా గ్రూప్ త్రీ ఫలితాలు మార్చి నెల చివరి నాటికి ఇవ్వాలన్న ఆలోచనతో పట్టుదలతో కమిషన్ ఉంది అనేటువంటిది బుర్ర వెంకటేశం గారు చెప్తూ వస్తూ ఉన్నారు. మార్చి నెల ఆఖరి వరకు తమ వద్ద పెండింగ్లో ఉన్న పరీక్ష ఫలితాలన్నీ కూడా తప్పకుండా ఇస్తామని, ఏప్రిల్ తర్వాత కొత్త నోటిఫికేషన్ ప్రకటన చేసే అవకాశం ఉందని వారు చెప్పడం అనేటువంటి జరిగింది. కాబట్టి దీని ఆధారంగా ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారం అయితే మనకు డిఎస్సి నోటిఫికేషన్ కూడా మార్చిలో రాబోతున్నది అనేటువంటి విషయాన్ని అయితే మనం గ్రహించాలి. ఎందుకు చెప్తున్నానంటే మనకు మార్చి మూడు వరకు ఎలక్షన్ అనేటువంటిది అయిపోతాయి, అదేవిధంగా మా ఎలక్షన్ కోడ్ అయిపోతుంది. కాబట్టి మార్చి సెకండ్ వీక్ నుంచి మనకైతే దాదాపుగా ఎలక్షన్ కోడ్ ఉండదు. కాబట్టి ఉన్నటువంటి సిచ్యువేషన్లో తప్పకుండా అయితే మార్చిలో డిఎస్సి నోటిఫికేషన్ రావడానికి అవకాశం అయితే ఉంటుంది. ఈ మిగిలినటువంటి ఈ సమయం అనేటువంటిది ఫిబ్రవరిలో రా రావాల్సిన నోటిఫికేషన్ మార్చిలో రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి దాదాపుగా అయితే ఉన్నటువంటి సిచ్యువేషన్ని మనం అర్థం చేసుకొని వీటిని మనము ఇప్పుడు ప్రీవియస్ పేపర్స్ కావచ్చు, అదేవిధంగా ప్రాక్టీస్ పేపర్స్ అనేటువంటిది మనము రివిజన్ చేసుకోవడం అనేటువంటిది కావచ్చు, చాలా హార్డ్గా ఉన్నటువంటి టాపిక్స్ ఏవైతే ఉన్నాయో వాటిపైన ఫోకస్ చేయడం కావచ్చు, ఆ రకంగా సమయాన్ని వెచ్చిస్తే తప్పకుండా ఫలితం అనేటువంటిది ఉంటుంది. కాబట్టి ఆ రకమైనటువంటి ప్రయత్నం మీరైతే చేయాలి. ఎవరైతే డిఎస్సికి ప్రిపేర్ అవుతున్నటువంటి ఆస్పిరెంట్స్ ఉన్నారో మన ఆలోచన ధోరణి అలాగే ఉండాలి. చాలామంది ఏ డిఎస్సి ఎగ్జామ్ అయినా చూడండి మీరు, రెండు వేల ఎనిమిది కావచ్చు, రెండు వేల పన్నెండు కావచ్చు, రెండు వేల పదిహేడు కావచ్చు, రెండు వేల ఇరవై నాలుగు, ఈ డిఎస్సిలలో ఏ డిఎస్సి చూసినా కానీ డిఎస్సి ఎగ్జామ్ పోస్ట్పోన్ కావడము, అదేవిధంగా దాని తర్వాత నోటిఫికేషన్ కూడా వస్తుంది వస్తుంది అనుకుని సంవత్సరాలు గడవడం అనేటువంటిది ప్రతి డిఎస్సిలో జరుగుతున్నటువంటి తతాంగం ఇదంతా కూడా ఇలాగే ఉంటుంది. కానీ మన ప్రిపరేషన్ ఎట్టి పరిస్థితుల్లో కూడా పక్కదారి పట్టియవద్దు. అలా చేశామనుకోండి మనం తప్పకుండా ఉద్యోగాన్ని కోల్పోతాము. కాబట్టి ప్రతి డిఎస్సి ఆస్పిరెంట్స్ అడగండి, రేపు వారంలో ఎగ్జామ్ ఉందన్నప్పుడు కూడా పోస్ట్పోన్ చేసినటువంటి దాఖలాలు చాలా డిఎస్సిలో ఉన్నాయి. రెండు వేల పన్నెండులో జరిగింది, రెండు వేల పద్నాలుగులో జరిగింది. కాబట్టి ఇలాగే వస్తూ ఉంటాయి. కాబట్టి మన ప్రిపరేషన్ని మనమైతే అలాగే కంటిన్యూగా చేయాలి. ఎందుకంటే అలా కొద్దిగా పక్కన పెట్టి ఒక వారం పది రోజులు అనేటువంటిది రెస్ట్ తీసుకుందాం అనుకుంటాం, అది నెల రోజులు అవుతుంది కాస్త. తర్వాత మన ప్రిపరేషన్ స్టార్ట్ చేయాలనుకుంటే రీస్టార్ట్ అనేటువంటిది అంత ఎఫెక్టివ్నెస్ ఉండదు. కాబట్టి ఆ రకమైనటువంటి సిచ్యువేషన్లో జాబ్లు కోల్పోయినటువంటి వాళ్ళు జీరో పాయింట్ టూ తోటి, జీరో పాయింట్ ఫైవ్ తోటి, జీరో పాయింట్ సిక్స్ తోటి మార్కులతోటి, ఒక్క మార్కుతోటి, రెండు మార్కులతోటి జాబులు కోల్పోయినటువంటి వాళ్ళు చాలామంది ఉంటారండి. కాబట్టి మీరు అలాంటి తప్పు చెయ్యొద్దు, ప్రిపరేషన్ని అలాగే పెట్టుకోవాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటాను. కాబట్టి ఇక్కడ చూడండి, లా సెట్ అదేవిధంగా ఈ సెట్ పరీక్ష షెడ్యూల్ రిలీజ్ చేయడం అనేటువంటి జరిగింది. కాబట్టి ఎవరైతే అప్లై చేయాలనుకున్నటువంటి ఆస్పిరెంట్స్ ఉన్నారో తప్పకుండా వాళ్ళకి తెలియజేయడానికి ప్రయత్నం అయితే చేయండి. కాబట్టి ఎలాంటి అప్డేట్స్ ఉన్నా మీ అందరికీ తెలియజేయడానికి ప్రయత్నం అయితే చేస్తాను. వీలైతే మన ఛానల్ని మీరు లైక్ చేసి ఉంటారని, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసి ఉంటారు మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్. Thanks for watching. All the best. Bye. See you.